Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. ఇవాల్టి వీడియోలో మా పూజా విశేషాలు షేర్ చేద్దాము అని అనుకుంటున్నా. మా హస్బెండ్కి కూడా కొద్దిగా ఫీవర్ వచ్చిందనమాట. సో తను లేట్గా లేచారని 9 o'clock అట్లాగా పూజ మొదలు పెట్టారు. మీలో చాలామందికి తెలుసు కదా, మా హస్బెండ్ బ్రహ్మముహూర్తంలో శివాభిషేకం చేసి ఆ తర్వాత జపం అదంతా చేసుకుంటూ ఉంటారు. ఈ స్కెడ్యూల్ అయితే తను మోర్ దెన్ ఇయర్ నుంచి ఫాలో అవుతూ ఉన్నారనమాట. తను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కాబట్టి చక్కగా ఇవన్నీ పాసిబుల్ అవుతున్నాయి. పూజ సామాన్లు క్లీనింగ్ విషయానికి వస్తే మా కన్వీనియన్స్ని బట్టి చేస్తూ ఉంటాము. ఒకవేళ డీప్ క్లీనింగ్ చేయాలి అంటే లైక్ బాగా మకిలు పట్టేసినాయి, నల్లగా అయిపోయినాయి అనుకుంటే ముందు రోజే పీతాంబరి కానీ లెమన్ లేదా టామరిండ్ ఇట్లా ఏదో ఒకటి యూజ్ చేసి క్లీన్ చేసేస్తాము. ఒకవేళ ఆ రోజు కుదరలేదనుకోండి, సో పూజ చేసే ముందు జస్ట్ తొలిపేస్తామన్నమాట. ఇదైతే చాలా ముఖ్యము. అసలు వాష్ చేయకుండా ముందు రోజు యూజ్ చేసినవి యాజ్ ఈజ్గా మనమైతే దేవుడికి వాడకూడదు, అట్లీస్ట్ తొలపాలన్నమాట. ఈవెన్ కామాక్షి దీపం కూడా అంతేనండి. లోపల కొంచెం వాటర్ పోసేసి టిష్యూ పెట్టి తుడిచేస్తాము. అండ్ పైన బొట్లు అవన్నీ మామూలుగా ఉంచేస్తాను. వారానికి ఒకసారి లేదా 2 సార్లు అట్లాగా ఫుల్ క్లీనింగ్ అయితే చేస్తూ ఉంటా. నెక్స్ట్ పూజా మందిరం క్లీనింగ్ విషయానికి వస్తే 3 చోట్లయితే ఖచ్చితంగా క్లీన్ చేయాలి. ఫస్ట్ పూజ షెల్ఫ్ మనం డస్టింగ్ చేసుకోవాలి. మామూలుగా తడి క్లాత్తో అయినా సరే లేదా పొడి క్లాత్ అయినా డస్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరం ముందు ఫ్లోర్ ఏదైతే ఉంటుందో అది ఇల్లు కొంతమంది మొత్తం ఊడ్చేస్తారు కాబట్టి అది క్లీనింగ్ కిందే వస్తుంది. ఒకవేళ ఇల్లు ఊడకుండానే కొంతమంది పూజ చేసేసుకుంటారు కదా, సో అట్లీస్ట్ ఆ పూజా మందిరం ముందు ఫ్లోర్ అయినా క్లీన్ చేయాలన్నమాట. తర్వాత గడప దగ్గర కూడా మనం క్లీన్ చేసుకోవాలి. సో ఈ 3 ప్లేసెస్లో క్లీన్ చేసిన తర్వాతే పూజ అనేది చేసుకోవాలి. నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. పూజా మందిరంలో అన్ని చోట్ల కూడా మన చేతులు పట్టవు, ఒక్కొక్కసారి వేలు పట్టని సందులు కూడా ఉంటాయి. సో అలాంటి ప్లేసెస్లో ఇలాగా కిచెన్లో యూస్ చేసే ఆయిల్ అప్లికేషన్ బ్రషెస్ కానీ లేదా మేకప్ బ్రషెస్ ఇలాంటివన్నీ కొత్తది ఒకటి దీనికోసమని పెట్టేసేయండి. వాటితోటి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట, డస్ట్ ఫ్రీగా ఉంటుంది. నావి విగ్రహాలన్నీ కూడా కొంచెం చిన్నగానే ఉంటాయి కదా, సో వేళ్ళు పెట్టి అదంతా పికప్ చేస్తుంటే ఒక్కొక్కసారి విగ్రహాలు పడిపోతూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికని ఇలా ఒక చిన్న బ్రష్ అయితే నేను ఫస్ట్ నుంచి యూజ్ చేస్తాను. ఈ డస్ట్లో ఒకవేళ పువ్వులు, పువ్వు రేకులు అలాంటివన్నీ వస్తే అవి తీసి నేను నిర్మాల్యంలో వేస్తాను. ఒకవేళ జస్ట్ డస్ట్ వచ్చిందనుకోండి, టిష్యూ తోటి పికప్ చేసేసి మామూలుగా డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటా. సో నిర్మాల్యంకి మాత్రం ఒక సెపరేట్ బాస్కెట్ పెట్టేస్తాను, ఒక చిన్న టబ్ లాంటిది పెట్టి అందులో ఉంచేస్తున్నాను అనమాట. అదేమో నాకు కుదిరినప్పుడు ఏదైనా ఖాళీ స్థలం ఎవరైనా తొక్కని చోట అలాంటి ప్లేసెస్లో లేదా చెట్ల మీద అట్లా వేసేస్తూ ఉంటాను.
ఇప్పుడైతే పూజ కోసం అని చెప్పి మొత్తం అంతా రెడీ పెట్టేసేసి ఇంకా మా హస్బెండ్ని పిలుస్తున్నా. యాక్చువల్లీ తను మార్నింగ్ లేట్గా లేచారు కదా, సో పూజ కూడా కొంచెం లేట్ అవుతుంది. ఆయన శివాభిషేకం ఎలా చేస్తారు అనేది ఫుల్గా నేను చూపించలేకపోయినా ఒక పాటలాగా చూపిస్తా మీకు. అండ్ ఇది మాకు ఎలా తెలుసు అంటే Nanduri Srinivas గారి వీడియో ఒకటి చూసాము. అందులో రుద్రానికి సమానమైన కొన్ని శ్లోకాలను తీసుకొని ఆయన అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పారు. అది చాలా ఈజీ అనమాట, నోటికి కూడా వచ్చేస్తుంది మనకి. టోటల్గా 15 శ్లోకాస్ ఉన్నాయి కదా, ఒక్కొక్క శ్లోకం చదువుకోవటము, శివుడికి అభిషేకం చేయటము. సో ఇలా చేస్తూ ఉండాలి. కొంచెం కొంచెం వాటర్ పోస్తే సరిపోతుంది, చిన్న శివలింగమే కాబట్టి అండ్ ప్లేస్ కూడా లేదు కదా, సో కొంచెం కొంచెం పోస్తూ ఉంటారు. అండ్ డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే నేను తప్పకుండా చేస్తానండి, దానికి కూడా నాకు కొంచెం టైం కావాలి. యాక్చువల్లీ ఇంతకు ముందే నేను చేస్తానని చెప్పాను కానీ కుదరలేదండి, సారీ. చాలామంది చాలా రకాలుగా శివాభిషేకం చేస్తూ ఉంటారు. కొంతమంది పంచామృతాలు, కొంతమంది ఓన్లీ వాటర్, కొంతమంది ఏమో లైక్ గంగాజలం కూడా తెచ్చి చేస్తూ ఉంటారు. సో ఇట్లాగా చాలా విధాలు ఉంటాయి మనకి. అయితే ఎలా చేసినా సరే ఫస్ట్ మన పంచోపచారాలు అవన్నీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మామూలుగా శుద్ధి చేసి, ఆ తర్వాత సింహాసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, మళ్ళీ స్నానం సమర్పయామి అని చెప్పిన తర్వాత అప్పుడు మనం అభిషేకం అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అండ్ లాస్ట్లో విభూది అవన్నీ పెట్టి అలంకారం చేసేసి ఇంకా హారతి ఇచ్చేయటమే. ఈ శివలింగం కూడా మేము మోర్ దాన్ ఇయర్ నుంచి ఇంట్లో పెట్టుకున్నాము. ఆన్లైన్లో తీసుకున్నా అండి, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. అండ్ ఎంత సైజ్ పెట్టుకోవాలి ఏంటి అనేది ఇంకా ఎవరిష్టం వాళ్ళది, ఎవరి శక్తి కొలది వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా. సో చిన్నది పెట్టాలా పెద్దది పెట్టాలా ఇంక ఇవన్నీ అయితే నేను ఆన్సర్ చేయలేనండి.
హాయ్ అండి, నిన్న ఫీవర్ వచ్చింది అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశా కదా. సో అందులో మన వ్యూవర్ అడుగుతున్నారనమాట, మీ Hisband అండ్ సన్ ఇద్దరు కూడా హెల్ప్ చేస్తారా మీకు అని చెప్పి. సో ఫీవర్ వచ్చినప్పుడు మామూలు టైంలో అని కాకుండా వాళ్ళిద్దరూ కూడా నేను అడిగితే డెఫినెట్గా హెల్ప్ చేస్తారు నాకు. ఇక్కడ ఒక పాయింట్ క్లారిఫై చేద్దాం అనుకుంటున్నా, ఏంటంటే ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేదానికి అడిగి చేపించుకునేదానికి చాలా తేడా ఉంటుంది. ఒక్కసారి ఆ డిఫరెన్స్ మీరే ఆలోచించండి. మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామంటే మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. సో ఎక్స్పెక్టేషన్స్ అనేది నేను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అన్ని విషయాల్లో కూడా చాలా తక్కువ పెట్టుకుంటాను. నాకు ఏదైనా కావాలి అంటే డైరెక్ట్గా అడిగి చేయించేసుకుంటా. చేయలేను అని వాళ్ళు అన్నారనుకోండి వదిలేస్తాను అక్కడితోటి. మళ్ళీ అక్కడ నుంచి ఓకే చేస్తే బాగుంటుంది, చేస్తారేమో అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం అనుకోండి, నిజంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉండదు. అండ్ దానికోసం అనవసరంగా వెయిట్ చేస్తాము. సో హ్యాపీగా మనం ఏంటంటే ఇట్లా టైం వేస్ట్ చేసుకోకుండా, మనం ఏం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఏదైనా సరే ఒకటి కావాలి అనుకున్నప్పుడు చిన్న చిన్న సొల్యూషన్స్ మనమే ఆలోచించి హ్యాపీగా చేసేసుకోవటం బెటర్ అని అనుకుంటాను. అండ్ ఇంకా హెల్ప్ విషయానికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారండి నేను అడిగితే, కానీ నేనే అడగను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ విషయం నేను స్టార్టింగ్లోనే షేర్ చేశాను. నేను హౌస్ వైఫ్గా ఉందామని అనుకున్నాను ఫస్టే. సో నాకేంటంటే ఇంట్లో పనులు చేసుకోవడం చాలా ఇష్టము. ఎందుకో తెలియదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటాం. ఒకళ్ళకేమో కెరియర్లో గ్రో అవ్వాలని ఉంటుంది, ఒకళ్ళకేమో ఇల్లు చూసుకోవాలని ఉంటుంది, ఒకళ్ళకేమో చక్కగా ట్రావెల్ చేయాలని ఉంటుంది. అంటే లైక్ వాళ్ళకి ఇంట్లో ఇంట్రెస్ట్ లేదని కాదు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది లైఫ్లో. లైక్ అన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి మన లైక్ ఓపిక ఉన్నంత వరకు అనే ఇది కొత్త ట్రెండ్ ఉందని అనుకుంటాం, కానీ ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది ట్రావెలింగ్ అనేది. సో అట్లా కొంతమంది గార్డెనింగ్ అంటే ఇష్టం, కుకింగ్ ఇష్టం ఉండదు, ఇంట్లో పెద్ద ఇవన్నీ సర్దాలి ఆర్గనైజ్ చేయాలని ఉండదు. గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, వాళ్ళ టైం అంతా కూడా ప్లాంట్స్కి పెట్టేస్తూ ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇంట్రెస్ట్ కదా. సో నాది వచ్చేసరికి ఏంటంటే చక్కగా ఇల్లు నీట్గా పెట్టుకోవటము, ఏదో నాకున్న దాంట్లో అంతా సెట్ చేసుకొని హ్యాపీగా ఉంటాము, వాళ్ళిద్దరికీ కుక్ చేసి పెట్టడం అంతవరకు. అండ్ నెక్స్ట్ నేను ఇంట్లో సిద్ధుకి పని నేర్పించట్లేదా అంటే లేదండి, నేను అన్ని విషయాల్లో కూడా నా దగ్గరకు వచ్చి నుంచోమంటాను. వాళ్ళకి ఏంటంటే నుంచొని చూస్తుంటే తెలుస్తుంది కదా, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని. వాడికి ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనుకోండి ఆ పాయింట్లో, అమ్మ నేను చేయొచ్చా, నేను కట్ చేయొచ్చా, నేను హెల్ప్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటాడు. సో అలా నేను సిద్ధుకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాను అనమాట. నేనైతే నువ్వు నాకు చేయాల్సిందే, నువ్వు చేయట్లేదు, ఈ పనంతా నేను ఒక్కదాన్నే చేయాలా, నువ్వు మీరు షేర్ చేసుకోరా అని చెప్పి నేను ఎప్పుడు మా హస్బెండ్ని కూడా అడగను. ఎందుకంటే తనే పాపం వచ్చేస్తారనమాట ముందుకు, ఎప్పుడన్నా మెయిడ్ రాకపోతే నీకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి. ఇప్పుడు మా ఇంట్లో ఎలా ఉంటుందంటే మొత్తం అంతా కూడా లేడీస్ చేసుకుంటారు, మోస్ట్లీ అలా చేసుకుంటారు. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ విషయాల కోసం మా వదిన వాళ్ళకి చక్కగా హెల్ప్ చేసి పెడతారు, వాళ్ళు ముగ్గురు అన్నయ్యలు కూడా అంతే చేస్తారు. మా పెద్దమ్మ మమ్మీ విషయానికి వస్తే వాళ్ళు ఏంటంటే చక్కగా వాళ్ళే చేసుకునేవాళ్ళు అనమాట, ఇద్దరు ఉండేవాళ్ళు కదా, చేసేసుకునేవాళ్ళు. సో ఏంటంటే ఇంకా ఇంట్లో హస్బెండే చేయాలి అనే ఇది వాళ్ళకి లేదు ఆ టైంలో జాయింట్ ఫ్యామిలీలో, ఎందుకంటే అందరూ తలా ఒక పని చేసుకుంటే అయిపోతుంది కదా. అయితే అది నేను చూసి అయితే నేను అదంతా చూస్తా పెరిగాను కాబట్టి మేబీ హస్బెండ్తో పని చేయించకూడదేమో అన్నట్టు నేను యూఎస్లో ఉన్న దగ్గర నుండి కూడా నా ఓన్గా నేనే చేసేసుకునేదాన్ని ఇంట్లో. ఎప్పుడన్నా ఒంట్లో బాగోపోయినా బాగా బద్ధకంగా ఉండి విసుగొచ్చేస్తే అప్పుడు నేను అడుగుతాను తన్ని చేయమని. యాక్చువల్లీ అవసరం కూడా రాదనమాట ఎప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మేడ్ రాకపోతే ముందే చెప్పేస్తుంది కాబట్టి నేను అరేంజ్మెంట్స్ చేసేసుకుంటాను, నేనే వాష్ చేసుకోవటం అదంతా. ఎప్పుడన్నా ఆల్ ఆఫ్ ఎ సడన్ చెప్పింది అనుకోండి తను, ఇంకా అప్పుడు మా హస్బెండ్ హెల్ప్ తీసుకుంటా ఒక్కొక్కసారి. అది ఎప్పుడంటే బయటికి వెళ్ళాలి, లేదా నాకు ఒంట్లో బాగాలేదు, ఎవరైనా ఇంటికి వస్తున్నారు అన్నప్పుడు రండి ఇద్దరం చేసేసుకుందాం అని చెప్పి పిలుస్తాను, తను కొంచెం హెల్ప్ చేస్తారు.
మా అంటే యూజువల్గా ఏంటంటే పిల్లల్ని అందరూ కూడా గారాబంగానే పెంచుకుంటారు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే. సో ఇప్పుడు అదే మనము మన న్యూక్లియర్ ఫ్యామిలీస్లో కానివ్వండి, లేదా మనం పెళ్ళై వెళ్ళిన తర్వాత జాయింట్ ఫ్యామిలీలో అది క్యారీ చేయకూడదు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, ఇప్పుడు అల్లుడైనా కూతురైనా సరే ఎవరైనా సరే, ఇప్పుడు అబ్బాయి అన్నంత మాత్రాన అత్తగారి దగ్గరికి వెళ్ళిపోయి మేము మా ఇంట్లో ఇలాగే ఉండేది మీరేంటి ఇలా చేస్తున్నారని అనకూడదు. And at the same time మనం కూడా ఏంటంటే వాళ్ళకి తగ్గట్టు అడ్జస్ట్ అయిపోయి ఉండాలి. సో ఆ మైండ్ సెట్, ఆ మెంటాలిటీ ఉంటే అసలు గొడవలు అనేది ఉండదు, అడ్జస్ట్మెంట్ బాగా నేర్చుకోవచ్చు, ఏ పరిస్థితుల్లో అయినా సరే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటూ ఉంటా. సో ఫస్ట్ నుంచి నా మైండ్ సెట్ ఇలాగే ఉండేది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ఈరోజు పిల్లలకి అయితే మనం ఒకటి నేర్పించాలి. మనం ఎంత గారాబం చేస్తున్నామో అంతకన్నా ఎక్కువ వాళ్ళకి ఓన్గా పని చేసుకోవడం అనేది నేర్పించడం 100% అవసరం ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మా పిల్లలు ఫారెన్ వెళ్ళిపోవాలి, అక్కడ సెటిల్ అవ్వాలి, లేదా చదువుకుని వచ్చేయాలి అని చెప్పి ఏదో ఒకటి అనుకుంటారు కదా. డ్రీమ్ చేయడం అనేది చాలా సింపుల్, మనం అందరం కూడా కలలు కంటాము. కానీ పిల్లల్ని అలా మౌల్డ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చిన్నప్పటి నుండి బాగా గారాబంగా పెంచేసి సడన్గా నువ్వు అక్కడ పంపించేసేసి ఏ నువ్వు అలా ఉండాలి ఇలా ఉండాలి నేర్చుకో వండుకో అని అంటే పాపం వాళ్ళకి ఎలా వస్తుంది, రాదు కదా. సో ఇప్పుడే వాళ్ళు ఆడే పాడే వయసులోనే మనము వాళ్ళకి తెలియకుండా ప్యారలల్గా పనులు నేర్పించేసేయాలన్నమాట. అంటే చిన్న చిన్నవి మనం ఏమేమి వాళ్ళని బిందెలు మోయమని చెప్పట్లేదు. ఈ రోజుల్లో అసలు బిందెలు మనం ఏం మోయట్లేదు కదా, మన పిల్లలేం మోస్తారు ఇంకా. కానీ ఫుడ్ అనేది అది బేసిక్ నీడ్. మ్యాగీ కుక్ చేసుకోవటం వస్తుంది కానీ మ్యాగీ హెల్దీ ఏం కాదు కదా. సో అట్లీస్ట్ ఒక అన్నం పప్పు కుక్కర్లో వండుకోవటము, లేకపోతే రైస్ కుక్కర్ పెట్టుకోవటము, బియ్యం నానబెట్టుకోవటం, ఇలాంటి సింపుల్ వాటితో స్టార్ట్ చేస్తే వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఎగ్ పొరటు, లేకపోతే ఈ పప్పు వండుకోవటము, ఇలాంటివన్నీ ఒక చిన్న తాలింపు నేర్పించేస్తే బోల్డన్ని కూరలు చేసుకోవచ్చు. సో ఇలాంటివన్నీ మనం అలవాటు చేస్తే చాలా మంచిదండి. మా పిల్లలు ఐఐటి క్రాక్ చేశారా, నీట్ క్రాక్ చేశారా ఇదంతా చూస్తున్నారు కానీ పాపం వాళ్ళకి లైఫ్ స్కిల్స్ అసలు నేర్పించట్లేదు. లైక్ ఫ్రెండ్స్ ఉండాలి, అందరితో మాట్లాడాలి, అందరితో కలివిడిగా ఉండాలి. ఇప్పుడు నేను సిద్ధుతో మాత్రం ఒకటి చెప్తాను, ఎవరైనా మీ క్లాస్లో ఫ్రెండ్స్ లేరు, లోన్లీగా ఉన్నారు అని అంటే వెళ్ళి వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడు. లేటర్ నువ్వు నచ్చితే నీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, so that you can become friends అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజుల్లో. అసలు ఆ లోన్లీనెస్ అనేది పాపం చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. యాక్చువల్లీ వాడికి ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారు, అందరు కలిసి చక్కగా లంచ్లో మీట్ అవుతారనమాట. వాళ్ళు యాక్చువల్లీ ఇంతకుముందు పాత friends, but still Siddhu meet అవుతాడు. అయితే నా ఫ్రెండ్స్ నాకు ఉన్నారు కదమ్మా ఇంకెందుకు కొత్త వాళ్ళతో మాట్లాడటం అంటే కాదు, అందరితో మాట్లాడాలి. సో ఇట్లా ఏ చిన్న చిన్నవి మనం నేర్పిస్తూ ఉంటే డెఫినెట్గా పిల్లలైతే భలే షైన్ అవుతారండి. అండ్ ఇంకా హస్బెండ్ విషయానికి వస్తే వాళ్ళు హెల్ప్ చేసినా చేయకపోయినా సరే కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అవుతాము, కొన్ని కొన్నిసార్లు ఏమో చేయట్లేదని చెప్పి కోపగించుకొనో తిట్టుకొనో వదిలేస్తాము. ఇంకా అది కామనే అందరి ఇళ్ళలో జరిగేది. ఎందుకంటే వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉంటున్నాయి. కొంతమంది ఎంత టెన్షన్లో ఉన్నా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, అది మనకి ఇంట్లో పని చేసి పెట్టే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో అసలు ఏం పని లేకపోయినా సరే ఇంట్లో కూడా ఏం పని చేయరు. ఇంకేంటంటే అది వదిలేసేయటమే. ఇంకా కొన్ని కొన్ని విషయాలు టూ సీరియస్గా తీసుకుంటే ఏది కూడా మనకి సెట్ అవ్వదండి ఈ రోజుల్లో. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇంట్లో ఫైనాన్షియల్గా అండ్ రిలేషన్షిప్స్ అన్నీ బాగుంటే ఫుల్గా సెట్ అయిపోయింది, ఇంకా నీకేంటి నీ లైఫ్కి ఏం డోకా లేదు అని చెప్పి బయట ఒకళ్ళు మనల్ని ఏదో ఇలా ఒక స్టాంప్ వేసి నీ Life బాగుంది అని అప్రూవ్ చేస్తే మనం హ్యాపీగా ఉన్నామని ఫీల్ అవుతున్నాం. కానీ అప్స్ అండ్ డౌన్స్ అనేవి అందరి ఫ్యామిలీస్లో అందరి లైఫ్స్లో ఉంటాయి. సో బయటకు ఒకళ్ళు బాగున్నారు అని వాళ్ళని చూసి మనం బాగాలేదని అనుకోవటం మాత్రం చాలా రాంగ్. అది అందరికి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఆ ఒక్క కామెంట్ ఏంటంటే కంపారిజన్ చేసుకోకుండా హ్యాపీగా ఉండండి అని చెప్పి చెప్దామని అనిపించింది నాకు. టూ లెంగ్దీ అనిపిస్తే సారీ అండి, ఎవరైనా హర్ట్ చేసి ఉన్నా సారీ. నేను జస్ట్ ఏంటంటే జనరలైజ్ చేసి చెప్తున్నాను అనమాట ఈ విషయాలు.
ఈ వెజిటబుల్స్ కట్ చేసి 3 డేస్ అయింది కదా, సాటర్డే కట్ చేశాను. So Saturday, Sunday, Monday 3 days complete అయింది. ఫోర్త్ డే కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఎందుకంటే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాను. సో ఈ బెండకాయలు అయితే నేను చెప్పిన విధంలో మీరు కట్ చేసుకోండి, చక్కగా కడిగేసి ఆరబెట్టి అట్లా చేసుకుంటే మనకు అసలు ఏ ప్రాబ్లము ఉండదు, జిగురు అనేది రాదు. అండ్ ఫ్రెష్ బెండకాయలు, అప్పటికప్పుడు కోసిన బెండకాయలు అయితే ఖచ్చితంగా జిగురు ఉంటాయి, మనం ఎన్ని చేసినా సరే ఆ జిగురు అయితే పోదు. బెండకాయ ఫ్రై ఎప్పుడూ చేసేదే కదా, సో ప్రత్యేకంగా నేనైతే చూపించట్లేదు. ఒక పక్కన వంట అదంతా చేస్తూ గిన్నెలు కూడా సర్దుతున్నా అనమాట. కిచెన్ ఆర్గనైజేషన్ వీడియో అవన్నీ కూడా నేను ఆల్రెడీ చేసేస్తున్నానండి, ఎట్లా పెట్టుకుంటాను ఏంటి అనేది. అండ్ నా కిచెన్లో ఏమేమి యూస్ చేస్తున్నాను అనేది కూడా సెపరేట్గా ఒక వీడియో చేసున్నాను. ఇంట్లో హోమ్ డెకోర్ నుంచి కిచెన్ వరకు నేను ఏమేమి వాడుతున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనేది ప్రతిదీ కూడా వీడియోస్లో షేర్ చేసే ఉన్నానండి. సో ఆ వీడియో లింక్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నవారు చెక్ చేయొచ్చు. కొత్త వ్యూవర్స్ యాడ్ అవుతున్నారు అండ్ పాత వ్యూవర్స్ కూడా కొంతమంది మధ్య వీడియోస్ చూడటం లేదు, గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఏదో ఒకటి క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట. దీనివల్ల ఏంటంటే చెప్పిందే రిపీటెడ్గా నేను వీడియోస్లో చెప్తే మీకైనా బోర్ కొట్టేస్తుంది కదా రెగ్యులర్ వ్యూవర్స్కి. సో అందుకని చెప్పి చక్కగా ఆ లింక్స్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇంకా డైలీ ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నా. అందులో అయితే ఎక్కడెక్కడ ఏమేమి తీసుకున్నా అనేది మ్యాక్సిమం ఉన్నాయండి, ఒక 2-3 వీడియోస్. ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేసేస్తాను. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.